హలో అందరికీ గుడ్ మార్నింగ్. అందరు లేచిరా లేవలేదా? ఈరోజైతే ఫ్రైడే డైలీ వ్లాగ్స్ చేద్దాం అనుకుంటున్నా. ఈరోజు ముందైతే మొత్తం మీద నుంచి కింది వరకు అయితే ఊడ్చుకుంటున్నాను చూడండి. ఊడవడానికి అయితే కనీసం ఒక అర్ధ గంట అయినా పడుతుంది. చాలామంది సాయంత్రమే ఊడ్చి పెట్టుకుంటారు, కానీ నాకు అట్లా మంచిగా అనిపించదు. అందుకే నేను ఎప్పటికప్పుడే ఊడ్చుకుంటాను. మొత్తం నీట్గా ఊడ్చుకొని, దుమ్ము అయితే చాలా పడుతుంది. పక్కకు చెట్లు ఉన్నాయి, మళ్ళీ ముందు కట్ట మిషన్ ఉంది. కట్ట మిషన్ పొట్టు అయితే చాలా అంటే చాలా పడుతుంది. రోజు ఊడవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. చూడండి ఎంత దుమ్ముందో. బయట ఊడవడానికే మీదంత టైం పట్టదు, కానీ కింద ఊడవడానికే చాలా టైం పడుతుంది. అసలు పోనే పోదు ఈ చెత్త. వేరే చీపురుతో ఊడుద్దామంటే దాంతో పోదు. ఈ చీపురు అయితేనే మంచిగా చెత్త పోతుంది. అందుకని ఇదే యూజ్ చేస్తా. ఇవి కూడా పెట్టాలా అంటారు కదా, హౌస్ వైఫ్కి ఈ పని తప్ప ఇంకేముంటాయి? డైలీ వ్లాగ్స్ అంటేనే ఇవి వస్తాయి కదా, అందుకనే ఈ వ్లాగ్ చేస్తున్నాను. చూడండి మొత్తం ఊడ్చిన తర్వాత నీళ్ళైతే జల్లుకున్న, ఆ క్లిప్ మిస్ అయింది. తర్వాత ముగ్గేసుకొని ఇంట్లోకి పోతే అయిపోతుంది. ముగ్గులు అయితే ఎక్కువ రావు, చూసి ఏమనుకోకండి, ఏదో నాకు వచ్చిన ముగ్గు వేస్తాను.
వీడియోస్ తీయడానికి ఎవరు లేరు. మా పిల్లలు అయితే పొద్దున పూట లేవనే లేవరు. అసలు చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది వీడియోస్ తీయడానికి. వాళ్ళు తీసినా, పిల్లలు వీడియో తీసినా కానీ వాళ్ళని చాలా బతిలాడాలి. ఇటు సైడ్ అయితే ముగ్గేయడం అయిపోయింది. గేట్ ముందు వేసుకొని ఇంట్లోకి వెళ్ళిపోతే అయిపోతుంది. మీరు ముగ్గు ఏ పిండితో వేస్తారో కామెంట్ చేయండి. చాలామంది శుద్ధతోటి వేస్తారు, కానీ అది వాడద్దు. బియ్యం పిండితోటి వేస్తేనే. ఎప్పటి నుంచి అయినా నేను బియ్యం పిండితోటే వేస్తాను. చూడండి, ముగ్గు అయితే బాగాలేదని అయితే కామెంట్ పెట్టకండి. ఏదో నాకు వచ్చింది వేసిన. ముగ్గు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. పైకి వెళ్ళి ఇంట్లో పని చేసుకోవాలి. ఇల్లు అయితే నీట్గా ఊడ్చుకుంటున్నా. ఫస్ట్ వాకిలి ఊడ్చిన తర్వాతనే ఇంట్లోకి వచ్చి ఇంట్లో పని చేసుకుంటా. చూడండి, రోజు ఊడ్చినా కానీ ఎంత చెత్త పడుతుందో. రోడ్డుకుంటే ఇదే బాధ. ఇల్లు మొత్తం ఊడ్చి చెత్త ఎత్తేసుకొని ఇల్లు క్లీన్ తుడుచుకుంటే, తడిబట్ట పెట్టి క్లీన్ చేసుకుంటే పని అయిపోతుంది.
తర్వాత వెనక బాల్కనీలో కూడా ఊడ్చుకున్నా. తర్వాత బకెట్లో వాటర్ తీసుకొని లైజాల్ వేసి ఇల్లు మొత్తం క్లీన్ చేసుకున్నా. చూడండి, మొత్తం తుడుచుకున్నా. తుడిచేటప్పుడు వీడియో తీయడానికి ఎవరు లేరు, అందరు పడుకున్నారు. అందుకే తుడిచినాక వీడియో చూపిస్తున్నా. ఫ్యాన్లు ఆన్ చేస్తే ఆరిపోతుంది. తుడుచుకున్న తర్వాత స్నానం చేసుకొని వచ్చి కడపలు అయితే కడుక్కుంటున్నా. ఈరోజు శుక్రవారం కదా. శుక్రవారం శనివారం ఖచ్చితంగా స్నానం చేసే వంట చేస్తా. తర్వాత మన ఆచారాలను పాటించను. కడపలు కడిగి ముగ్గేసుకొని కడపలు అయితే కడగడం అయిపోయింది. తర్వాత మా హస్బెండ్ దీపం అయితే ముట్టించిండు. ఎక్కువ శాతం ఆయన్నే ముట్టిస్తాడు, నేను అయితే ఎప్పుడో ఒకసారి ఆయన ముట్టినప్పుడు, ఆయనకు వీలు కానప్పుడు నేను ముట్టిస్తాను అంతే. తర్వాత వంట రూమ్లోకి వెళ్ళి వంట అయితే స్టార్ట్ చేసిన. బియ్యం కడిగి బియ్యం అయితే పొయ్యి మీద పెట్టిన. తర్వాత టమాటా కర్రీ చేద్దాం అనుకున్న. ఈరోజు టమాటాలు అయితే కట్ చేస్తున్నాను. ఈరోజు అయితే మాది టమాటా కర్రీ. టమాటాలు అన్నీ కట్ చేసుకొని కర్రీ చేయడం తొందరగానే అయిపోతుంది, కానీ కూరగాయలు కట్ చేయడమే లేట్ అవుతుంది.
చూడండి, కూరగాయలు కట్ చేయడం అయితే అయిపోయింది, కర్రీ కూడా అయిపోయింది. అటు సైడ్ అన్నము, ఇటు సైడ్ కూర అయితే ప్రిపేర్ చేసిన. చూడండి, ఇటు అన్నం కూడా అయింది. తర్వాత టిఫిన్కి వచ్చేసి గోధుమ పిండి దోశలు వేసిన. ఎక్కువ శాతం అయితే ఇవే ప్రిపేర్ చేస్తాను, ఎందుకంటే తొందరగా ఇన్స్టాంట్గా చేసుకోవచ్చు. పిండి గిన్నె ఏం నానబెట్టని అవసరం లేదు. ఇలా గోధుమ పిండి ఉప్మా రవ్వ కలిపి చేస్తా, అంతే, సింపుల్గా ఉంటుంది. తొందరగా కూడా అరుగుతుంది. అందుకనే ఎక్కువ శాతం ఇవే చేస్తా. ఆ దోశ కాలేంత వరకు తర్వాత మా హస్బెండ్కి అయితే టిఫిన్ పెడుతున్నాను. వీడియో నేనే తీసుకుంటున్నాను కదా, అందుకే సరిగా రావట్లేదు. బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. టిఫిన్ పెట్టేస్తే మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోతాడు, తర్వాత వేరే పనులు చేసుకుంటే అయిపోతుంది. చూడండి, ఇక్కడ దోశలు అయితే చేయడం కంప్లీట్ అయిపోయింది. తర్వాత పక్కన పొయ్యి మీద డికాషన్ అయితే పెట్టుకున్నాను.
తర్వాత వడియాల కోసం రాత్రి బియ్యం నానబెట్టుకున్న దానికోసం పొయ్యి మీద ఎసరు పెట్టుకొని ఆ ఎసరు వచ్చే వరకు మిగిలిన పనులు చేసుకుంటే అయిపోతుంది. ఇంతకు మీరు వడియాలు పెడుతున్నారా? పెడితే కామెంట్ చేయండి. నేనైతే బియ్యంతో పెడతా, చాలా బాగుంటుంది. తర్వాత ఒత్తులు అయిపోయినాయి దేవుడికి. ముందే ఒత్తులు చేసి పెట్టుకుంటాను, అప్పుడే కావాలంటే కుదరదు కదా, అందుకని ముందే ఈ విధంగా ఒత్తులు అయితే చేసి పెట్టుకుంటాను. ఆ ఒత్తు షాప్లో తెచ్చిన ఒత్తులు వేసి ముట్టియాలనిపించదు ఎందుకో, ఫస్ట్ నుంచి ఈ ఒత్తులు మాత్రమే వాడతాను. ఒత్తులు చేసుకొని పెట్టుకుంటే పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చు, లేకుంటే ఆ ఒత్తులు చేసేదానికే చాలా టైం అయిపోతుంది. రోజు కొన్ని చేసుకుంటా, ఒకసారి కాదు, రోజు కొన్ని కొన్ని చేసుకొని బాక్స్లో పెట్టి పెట్టుకుంటా. ఈరోజు అయితే కొన్ని చేసిన, రోజు కొన్ని చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఈ పక్కకు పెట్టేసి మళ్ళీ వంట రూమ్లోకి పోయి వడియాల పిండి ఒకసారి చూసుకుందాం. అడుగు మాడిపోతుంటుంది, అప్పుడప్పుడు కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత కొన్ని బాసన్లు, ఇప్పుడు వంట చేసిన బాసన్లు ఉన్నాయి కదా, టిఫిన్ చేసినవి, వంట చేసినవి, అవన్నీ ఇప్పుడే తోముకొని పెట్టుకుంటా. లేదంటే సాయంత్రం అసలు తోమాలనిపించదు. వెంట వెంటనే తోముకుంటే కొంచెం ఈజీగా ఉంటుందని ఎప్పటికప్పుడే తోమేసుకుంటాను. కొన్ని బ్లౌజులు అయితే ఉన్నాయి, పని అంతా అయిపోయిన తర్వాత బ్లౌజులు కుట్టుకుంటే మొత్తం పని కంప్లీట్ అయినాక కుట్టుకుంటే మంచిగా అనిపిస్తుంది. లేదంటే పని మీదనే ధ్యాస అంతా పని మీదనే ఉంటుంది.
బాసనలన్నీ మొత్తం తోముకొని తర్వాత నీట్గా కడుక్కుంటే పని అయిపోతుంది. ఎంత పనన్నా చేయాలనిపిస్తుంది కానీ ఈ బాసాలు తోమాలంటే అసలు తోమాలని అనిపించదు. నాలాగా మీలో ఎవరైనా ఉన్నారా అంటే కామెంట్ చేయండి. నాకు బాసాలు తోమాలంటే అదో బద్ధకం, కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. మొత్తం బాసనలు అయితే ఇలా నీట్గా కడుక్కొని పెట్టేసుకొని బయటకు వెళ్ళిపోతాయి, అయిపోతుంది. మళ్ళీ కిచెన్లోకి రాకుండా మొత్తం పని చేసుకొని బయటికి వెళ్తా. చూడండి ఎప్పుడు తోముతా అయినా ఎన్ని బాసనలు వచ్చినాయో. మళ్ళీ బాసనలు అన్నీ అయిపోయినాయి. తర్వాత సింక్ కూడా మొత్తం క్లీన్ చేసుకుంటే అయిపోతుంది, లేకుంటే మొత్తం జిడ్డు పట్టి పోనే పోదు. ఇలా కొంచెం సబ్బు నీళ్ళు పోసి బ్రష్ తోటి రాసుకుంటే నీట్గా క్లీన్ అయిపోతుంది.
చూడండి, వాటర్ అన్నీ ఆరిపోయినాక ఈ బాసనలు అయితే బోర్లు ఇచ్చుకుంటే పని అయిపోతుంది. తర్వాత బట్టలు పిండేసుకుంటున్నా. కొంచెం సర్ఫ్ వేసి బట్టలు నానబెట్టి ఒక 5 నిమిషాలు నానబెడితే మురికి తొందరగా వదులుతుందని ముందే నానబెట్టి పెట్టుకుంటా. బట్టలు అయితే పిండడం స్టార్ట్ చేసిన. బట్టలు అన్నీ పిండేసుకొని పైన ఎండేసుకుంటే పని అయితే అయిపోతుంది. ఇంకా ఈవినింగ్ పనులే ఉంటాయి, ఇప్పుడైతే ఏ పనులు ఉండవు. లంచ్ అయిపోయిన తర్వాత అవి కొన్ని బాసనలు ఉంటాయి, అవి మాత్రం ఇక ఈవినింగ్ చేసుకుంటా. యూట్యూబ్ స్టార్ట్ చేసినా కానీ అసలు యూట్యూబ్ అనేది అంత ఈజీగా లేనే లేదు, చాలా హార్డ్గా ఉంది. కాకపోతే కష్టపడితే ఫలితం వస్తుందని స్టార్ట్ చేసిన. ఎలాగైనా యూట్యూబ్లో సక్సెస్ కావాలి అనుకుంటున్నాను. ఇక దీనికి ఇంకేం చేస్తాం, ఏం చేయలేం కాబట్టి రోజు డైలీ వ్లాగ్స్ చేద్దాం అనుకుంటున్నాను. యూట్యూబే కదా అని చాలామంది ఈజీగా తీసేస్తారు, కాకపోతే ఇందులో కూడా చాలా అంటే చాలా కష్టం ఉంటుంది. చాలామంది నెగిటివ్గా ఎందుకు యూట్యూబ్ అవసరమా, వీళ్ళకి ఏం తక్కువ ఉందంటారు. కానీ ఎవరి బాధ వాళ్ళది. ఎవరైనా పైసల కోసమే కదా పని చేసేది. కాకపోతే అందరు చెప్పుకోరు, కొంతమంది చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోరు.
ఎవరు ఏమనుకుంటే మనకేంది. యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళు మాత్రం నెగిటివ్ కామెంట్స్ కానీ ఏది పట్టించుకోకుండానే యూట్యూబ్ స్టార్ట్ చేయాలి. లేదంటే స్టార్ట్ చేయొద్దు. మళ్ళీ ఇంట్లో వాళ్ళందరూ కోఆపరేషన్ ఉండాలి. అలాగైతేనే యూట్యూబ్ స్టార్ట్ చేయాలి, లేకుంటే ఊరుకోవాలి, అసలు స్టార్ట్ చేయకూడదు. నేను అన్నిటికీ అన్నీ అనుకోని యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసిన. చూడాలి సక్సెస్ వస్తుందా రాదా అని చూడాలి. వస్తుందని స్టార్ట్ చేసిన, చూడాలి ఎలాగవుతుందో. మీరందరూ సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా నేను కూడా సక్సెస్ అవుతాను. నేను యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేసిన అంటే నా కాళ్ళ మీద నేను నిలబడాలి, ఇంట్లో ఎంతో కొంత హెల్ప్ చేయాలని, ఫైనాన్షియల్గా హెల్ప్ చేయాలని యూట్యూబ్ స్టార్ట్ చేసిన. నాకైతే సపోర్ట్ చేయండి, ఇంకా ముందుకు నడిపియండి. డైలీ వ్లాగ్స్ అంటే ఇవే ఉంటాయి కదా, ఇంకేమో మీకు ఇంకేం కావాలి, ఏమేమి కావాలో కామెంట్ చేయండి. వంటలు కూడా చేసి పెడుతున్నాను.
వ్లాగ్స్
అయితే ఈ విధంగా చేస్తాను, చేయాలా వద్దా కామెంట్ చేయండి. బట్టలు ఎండేయడం అయితే అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.